హలో గైస్, అందరికీ నమస్తే. Welcome to Bala Talks. July 6th నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియోకి సంబంధించిన తమ్నేలు మీకు ఈ వీడియోలో కనిపిస్తుంది. ఏంటి అంటే సైకో హీరో సైకో ఫ్యాన్స్ అని కన్నడ హీరో దర్శన్ గురించి ఒక వీడియో చేశాను. సో ఆ వీడియోని 15,000 మందికి పైగా చూశారు. అందులో 1000 మందికి పైగా కమెంట్ చేశారు. ఆ 1000 కమెంట్స్లో ఆల్మోస్ట్ 90% కమెంట్స్ ఈ దర్శన్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసినాయి. అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆ వీడియోలో నేను చేసిన వీడియోని క్రిటిసైజ్ చేశారు. అంటే వాళ్ళు అమ్మ నా బూతులు తిట్టారు. సో నేను దాని గురించి పెద్ద పట్టించుకోను, ఎందుకంటే లో క్లాస్ ఫెలోస్ ఎప్పుడు అట్లనే రియాక్ట్ అవుతారు అని మాలాంటి వాళ్ళకి వీడియోలు చేసేటప్పుడే అర్థమవుతుంది. సో మేము పెద్ద వాటి గురించి పట్టించుకోము. సో వీళ్ళు నన్నే కాదు, ఆ దర్శన్ గురించి ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే, అంటే ఆ దర్శను ఇప్పుడు రేణుకాస్వామి హత్య కేసులో ప్రధాన నిందితుడు ఆయనతో పాటు ఆయన ప్రియురాలు మరియు ఇంకో 15 మంది ప్రధాన నిందితులు. సో వాళ్ళ గురించి ఎవరైనా మాట్లాడినా కూడా ఈ దర్శన్ పిఆర్ టీం ఏం చేస్తుంది అంటే, ఎవరైతే దర్శన్కి అపోజిట్గా మాట్లాడుతున్నారో, ఆయన కేసు గురించి మాట్లాడుతున్నారో వాళ్ళ మీద అటాక్ చేయడానికి ఫ్యాన్స్ పేరు చెప్పి కొందరిని వాళ్ళ ఒక పెయిడ్ టీంని పెట్టుకున్నారు. ఆ పెయిడ్ టీం ఏం చేస్తుందంటే మిగతా ఫ్యాన్స్, నార్మల్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఉసిగొల్పుతుంది. ఎవరైతే ఆ దర్శన్ గురించి ఆపోజిట్గా మాట్లాడతారో సోషల్ మీడియాలో వాళ్ళని టార్గెట్ చేయాలి, ఇష్టం వచ్చినట్టు వేధించాలి. సో అట్లాంటిది ఇప్పుడు ఒక కన్నడ యాక్టరు, ఆమె కూడా ఒకసారి దర్శన్తో కలిసి ఒక సినిమాలో నటించింది. ఆమెని మామూలుగా టార్గెట్ చేయలేదు, అమ్మ నా బూతులు తిడుతున్నారు. సో ఆమెని మేము అత్యాచారం చేస్తామంటే ఆమెని రేప్ చేస్తాము, ఆమె కుటుంబాన్ని చంపేస్తాము అని ఆమెకు వీళ్ళు సీరియస్గా ఫ్యాన్స్ అనే పేరు చెప్పుకున్నా, అంటే వీళ్ళని క్రిమినల్స్ అనాలి. ఈ క్రిమినల్స్ ఆమెను టార్గెట్ చేస్తున్నారు. ఆమె ఎవరో కాదు, రమ్య, కన్నడ హీరోయిన్. ఆమె రేణుకాస్వామికి సపోర్ట్ చేస్తూ రీసెంట్గా Supreme Court ఇచ్చిన తీర్పుని ఆమె ఆస్వాదిస్తూ, అంటే పేదలకు ఒకవేళ ఈ హైకోర్టులు, అంటే రాష్ట్ర హైకోర్టులు ఏదో విధంగా పేదలని ముంచుతున్న టైంలో Supreme Court వచ్చి మీరు చేస్తున్నది తప్పురా అని హైకోర్టులకు మొట్టికాయలేసి రేణుకాస్వామి హత్య కేసులో నిందితుడిగా ఉన్న ఈ దర్శన్కి ఈ లాస్ట్ మంత్ అయితే బెయిల్ వచ్చింది. ఆయనకి బెయిల్ రావడం కర్ణాటక ప్రభుత్వానికి అసలు ఇష్టం లేదు. ఎందుకంటే ఈయన ఆ నేరంలో పాల్గొన్నాడు అని అన్ని ఆధారాలు ఉన్నాయి కాబట్టి కర్ణాటక ప్రభుత్వం ఎప్పుడైతే కర్ణాటక హైకోర్టు ఆ తీర్పు ఇచ్చిందో, అంటే ఈయనకు బెయిల్ ఇచ్చిందో, ఆ బెయిల్ని సవాల్ చేస్తూ Supreme Court కి వెళ్ళింది కర్ణాటక ప్రభుత్వం. సో Supreme Court చాలా సీరియస్గా కర్ణాటక హైకోర్టుని వార్న్ చేస్తూ ఈ బెయిల్ గురించి మళ్ళోసారి ఆలోచించాలని కర్ణాటక హైకోర్టుకి వాళ్ళు Supreme Court నుంచి చెప్పడం జరిగింది. సో ఇదే విషయాన్ని ఈ నటి రమ్య తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. అప్పుడు ఆ పోస్ట్ కింద ఈ నా కొడుకులు, బద్మాష్ కొడుకులు, దొంగ నా కొడుకులు ఎవరైతే ఉన్నారో దర్శన్ ఫ్యాన్స్, ఆమెని చాలా తీవ్రంగా మనోవేదనకు గురి చేసారు. అంటే అమ్మ నా బూతులు తిడుతున్నారు. అంటే ఒక లేడీని ఎట్లా మాట్లాడాలా అనే సంస్కారం లేని విధవలు. అంటే వాళ్ళ హీరో ఎట్లున్నాడో వీళ్ళు అట్లనే ఉన్నారు. అంటే మనకు తెలుసు కదా, మన ఏదైతే మనం ఎవరినో ఫాలో చేస్తుంటామో ఆ ఫాలో చేసేటోడు ఎట్లా ఉంటే మనం కూడా అట్లా ఉంటాం అనేది ఒక పాత నానుడే. సో ఇప్పుడు దర్శన్ వీళ్ళ వల్ల దర్శన్ తిట్లు తింటున్నాడు. ఆయన ఒక కేసులో నిందితుడు. సో ఆయనని సపోర్ట్ చేస్తూ ఆయనకు అండగా ఉంటూ ఫ్యాన్స్ మని చెప్పుకుంటూ ఆయన గురించి ఆ కేసు గురించి మాట్లాడే ఎవరినైనా వీళ్ళు వదులుతలేరు. కేవలం నటి రమ్యనే కాదు, కన్నడ ఇండస్ట్రీలో చాలా మంది ముందు ఈ విషయాన్ని ఖండించారు. అంటే ఈ ఏదైతే దర్శన్ చేశాడో ఆ పని. సో ఆ Renukaswamy ఎవరైతే ఉన్నారో ఆ Renukaswamy Murder కేసులో, అంటే మామూలు మర్డర్ కాదు అది, ఆయనని 2 రోజులు చాలా తీవ్రంగా వేధించి ఆయన ప్రైవేట్ పార్ట్లో చాలా తీవ్రంగా గాయాలయ్యేటట్టు ఆయనను కొట్టి అతి దారుణంగా హత్య చేసిన ఈ హత్య కేసులో ప్రధాన ముద్దాయిగా, ప్రధాన నిందితుడిగా ఉన్న ఈ దర్శన్ను ఎవరైతే క్రిటిసైజ్ చేస్తారో వాళ్ళని ఈ ఫ్యాన్స్ పేరు చెప్పి ఈ పిఆర్టీ ముసుగొలిపే ఈ ఎవరైతే ఈ క్రిమినల్స్ వాళ్ళు, సైకో వాళ్ళు, వాళ్ళు అమ్మ నా బూతులు తిట్టడం స్టార్ట్ చేసారు. సో ఈ విషయం చాలా సీరియస్గా తీసుకున్న ఆమె తన లాయర్స్ని సంప్రదించి ఎవరైతే ఆమెని చాలా తీవ్రంగా థ్రెటన్ చేస్తున్నారో వాళ్ళపైన కేసులు పెట్టడానికి ఆమె సిద్ధమైంది. నిజంగా ఫ్రెండ్స్, మనం ఆలోచించాలి, ఈ హీరో ఒకవేళ మంచోడైతే అట్లాంటి క్రైమ్లో ఆయన పాలు పంచుకునేవాడు కాదు. ఒకవేళ Renukaswamy చేసింది తప్పైతే కర్ణాటకలో పోలీసులు లేరా? కర్ణాటకలో కోర్టు లేదా? కర్ణాటకలో ప్రభుత్వం లేదా? కర్ణాటకలో చట్టాలు లేవా? ఆయన చేసిన తప్పుకు వీళ్ళు లీగల్గా వెళ్ళింటే ఈయన వల్ల మాకు మానసిక ప్రశాంతత లేదు అని ఒకవేళ లీగల్గా వెళ్ళింటే ఇవన్నీ జరగకుండే. కానీ ఈ దర్శన్ ఎవరైతే ఉన్నారో తన హీరోయిజాన్ని, అంటే ఆయన స్క్రీన్ మీద హీరో, ఆయన రియల్ హీరో లాగా తన హీరోయిజాన్ని ఒక సామాన్య వ్యక్తి మీద చూపించి ఆయన చావులో ఈయన ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. సో అట్లాంటి వ్యక్తికి సపోర్ట్ చేసి మేము ఫ్యాన్సు, ఆయన మా దేవుడు, మీకు ఏం తెలుసు కర్ణాటకలో ఆయనకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఎంత ఉంది, పెద్ద పెద్ద హీరోలే ఆయన ముందు బచ్చాగాళ్ళు, వాళ్ళు ఏం పనికిరారు. కమెంట్స్ చూడండి మీరు, ఆ కమెంట్స్లో కింద రాశారు అంటే ఈయన గురించి వేరేళ్ళని ఎవరినైనా ఎంత దిగజార్చే విధంగా ఎంత దారుణంగా తిట్టడానికైనా వీళ్ళు రెడీగా ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళు ఫ్యాన్సా? ఇట్లాంటి హీరో హీరోనా? వీళ్ళు సైకోలు కాదా? కాదా ఫ్రెండ్స్, వీళ్ళు సైకోలు కాదా? తప్పు చేసిండు, తప్పు జరిగింది, అట్లాంటప్పుడు ఆయన శిక్ష అనుభవించాల్సిందే. శిక్ష అనుభవించి బయటకు వస్తే అది వేరు.
చాలామంది తప్పులు చేశారు, కేవలం దర్శన్ ఒక్కడే కాదు, చాలామంది తప్పులు చేశారు. ఆ తప్పుల నుంచి చాలామంది చాలా నేర్చుకున్నారు, బయటకు వచ్చిన తర్వాత చాలా మారిపోయారు. కానీ ఈయన బయటకు వచ్చిన తర్వాత రోడ్ షోలు చేసి కథలు ఆడి ఆయన కోర్టు పోతుంటే అంటే ఫ్యాన్స్ అని చెప్పేసి కుప్పలు కుప్పలుగా వచ్చి అక్కడ ఉన్న పోలీసు వాళ్ళ విధులకు వీళ్ళు ఆటంకం కలిగించి చాలా చేస్తున్నారు వాళ్ళు. ఇవన్నీ చేసుడు అవసరమా? అంటే మీ హీరోలకు అపోజిట్గా మాట్లాడితే ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేస్తారా? అసలు మీరు ఫ్యాన్సేనా? మీకు ఫ్యాన్స్ అని చెప్పుకునే అర్హత ఉందా? ఫ్యాన్ అంటే ఎవరు తెలుసా? ఒకవేళ వాళ్ళ హీరో మంచి చేస్తే మంచిగా ఉంటాడు, చెడు చేస్తే ఆ హీరోని మంచి మార్గంలో పోయేటట్టు చేయాలి. ఎందుకంటే ఫ్యాన్స్ లేనిది హీరోలు ఉండరబ్బా, ఫ్యాన్స్ ఉంటేనే హీరోలు ఉంటారు. ఎందుకంటే ప్రతిదీ ఫ్యాన్స్ నుంచే వాళ్ళకి ఒక బూస్ట్ వస్తుంది. ఒకవేళ మీరు ఆయన దేకకుంటే ఆయనకి ఇన్ని సినిమాలు ఎక్కడొస్తాయి, ఆయనకి ఇంత పేరు ఎక్కడొస్తుంది, ఆయనకి ఇంత డబ్బు ఎక్కడొస్తుంది, ఆయనకి ఇంత కొవ్వు ఎట్లా పడుతుంది, ఆయనకి ఇంత ఈగో ఎట్లా పెరుగుతుంది? సో మీ వల్లనే కదా ఆయన ఈ రేంజ్లో ఉన్నాడు. అట్లాంటప్పుడు మీరు మీ హీరోని మంచిగా పెట్టుకోవాలి కదా. మీ హీరోని మీరు మంచిగా పెట్టుకోకపోగా మీ హీరో తప్పు చేస్తే ఆ తప్పుని ఎత్తి చూపిన వాళ్ళని ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తారా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? What is this nonsense, idiots? మీరు పెద్ద ఈడియట్స్. ఫ్యాన్స్ అని చెప్పుకుంటూ వాళ్ళని దారుణంగా మోసం చేస్తున్నారు. ఎవడైతే తప్పు చేసినప్పుడు తప్పు చెప్తాడో, మంచి చేసినప్పుడు మంచి అని చెప్తాడో వాడే మనిషి. మీరు ఒక హీరో ఫ్యాన్స్ అని చెప్పి వేరేళ్ళని ఇంత ఇంత ఇబ్బంది పెడుతున్న మీరు ఒక ఫ్యాన్స్ కాదు, మీరు మనుషులే కాదు చెప్పాలంటే. ఎందుకంటే కర్ణాటకలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ పక్కకెట్టి మీరు తెల్లవాళ్ళు హీరో హీరో మా హీరో తోపు, మా హీరో ఇది. కర్ణాటకలో ఒకటే హీరో, కన్నడ అంటే మాస్ హీరో ఒకటే దర్శన్ అంటే మిగతా హీరో లేరా కర్ణాటకలో? నేను ఓపెన్గా చెప్తున్నా, ఇప్పటికీ కేజీఎఫ్ వచ్చే వరకు కర్ణాటక సినిమాలు ఎక్కువ చూసేది కాదు. ఆ ఉపేంద్ర గారు కానీ కిచ్చా సుదీప్ గారు కానీ వీళ్ళు తెలుగులో వచ్చి నటిస్తే వాళ్ళ సినిమాలు తెలుగులోకి డబ్బు అయితే చూసినాం, కానీ మరి కన్నడలో ఇంత పెద్ద స్టార్స్ ఉన్నారని తెలియదు. ఎస్, పునీత్ రాజ్ కుమార్ గారు, శివరాజ్ కుమార్ గారు, ఇంకా చాలామంది పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉన్నారు, మాకు అప్పుడు తెలియదు. కానీ ఇప్పుడు మీరేం చేస్తున్నారు అంటే అట్లాంటి గొప్ప నటుల పేర్లు మీరు తీసేస్తున్నారు. మీలాంటి వాళ్ళు ఒక క్రిమినల్ని బ్యాక్ చేస్తూ మీరు ఏం చేస్తున్నారు, అందరినీ క్రిటిసైజ్ చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. పిఆర్ టీం వేసే ట్రాప్లో మీరు పడిపోయారు. ఫ్యాన్స్ అని చెప్పుకునే ప్రతి వెదవకు చెప్తున్నా, మీరు ఆ పిఆర్ టీం ఆడే గేమ్లో మీరు ట్రాప్లో ఉన్నారు. ఆ ట్రాప్ నుంచి బయటికి రావాలా, ఎందుకంటే తప్పు చేసినోడు తప్పనిసరి శిక్ష అనుభవించాల్సిందే. నేను ఒకవేళ ఏ హీరోనన్నా అభిమానిస్తే ఆ హీరో తప్పు చేస్తే ఫస్ట్ ప్రశ్నించేటోని నేనే, దాన్ని ఖండించేటోని నేనే. సో అట్లుండాలి ఫ్యాన్స్ అంటే, అట్లుండాలి. ఎస్, హీరోలు అంటే మనకి ఇష్టం ఉంటుంది, ఎందుకంటే మనం చేయని పనులు, మనం చేయాలనుకున్న పనులన్నీ వాళ్ళు స్క్రీన్ మీద చేస్తుంటే మనం సంతోషిస్తాం. యా, నేను కూడా అట్లా చేయాలనుకున్నా కదా, అది మంచో చెడో.
సో మనం చేయలేని పనులు వాళ్ళు చేస్తుంటే సంతోషిస్తాం. సో అట్లా వాళ్ళ మీద అభిమానం పెంచుకుంటాం. అభిమానం పెంచుకుని వాళ్ళ కోసం ఏడికైనా అవుతాం, అది కరెక్టే. కానీ వాడు మంచి చేసినప్పుడే వానికి మనము ఫాలో చేయాలి, వానికి మనం సపోర్ట్ చేయాలి. కానీ చెడు చేసినప్పుడు వానికి సపోర్ట్ చేస్తే వాడు రేపటి నాడు ఇట్లాంటి చెడులే చేస్తుంటాడు. కానీ వాడు అంటే నేను చేసింది ఏదైనా కరెక్టే అనుకుంటాడు. మీకు అర్థమైతలేదు, మొద్దు శుద్ధలు మీరు. నేను ఏది చేసినా కరెక్ట్ అనుకునేవాడు వాడు ఏదైనా చేస్తాడు, ఏది చేసినా. ఎందుకంటే మీరు మీ బ్యాక్ సపోర్ట్ ఉంది కదా, కాబట్టి వాడు ఇష్టం వచ్చింది చేస్తాడు. సో గైస్, మీరు ఫ్యాన్స్ అని పేరు చెప్పి ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు. సో ఇప్పుడు ఆయన బెయిల్ మీద బయట ఉన్నాడు దర్శన్. అన్నీ కరెక్ట్ అయితే మళ్ళీ ఆయనకు ఈ బెయిల్ క్యాన్సిల్ కావచ్చు, మళ్ళీ జైలుకోవచ్చు. సో మీరు ఎంత దుర్మార్గులు అంటే ఆయన క్యారెక్టర్ మీరే బ్యాడ్ చేస్తున్నారు. సో ఆయన ఒకసారి తప్పు చేసిండొచ్చు, కానీ మీరు ఆయనని ఎన్కేసుకొచ్చి ఎన్నోసార్లు ఎన్నో వందల సార్లు మీరు తప్పు చేస్తున్నారు. సో ఆయనకు తెలియకుండా ఆయనకి కీడు చేస్తున్నది మీరే, ఫ్యాన్స్ అని చెప్పుకునే మీరే. సో ఇంకో విషయం ఎప్పుడైనా మనం ఆలోచించాలి, మన అవసరం ఉంది కాబట్టి మనల్ని వాళ్ళు బ్యాక్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఎవరైనా ఫ్యాన్స్ అవసరం ఉంటుంది హీరోలకు తప్పనిసరి, వాళ్ళ సినిమాల ప్రమోషన్స్కి, అలా సినిమాలని హిట్ కావడానికి. ఒక్కసారి మన అవసరం తీరిపోతే నిన్ను అసలు ఎవడు దేకడు, ఏ హీరో ఏ ఫ్యాన్ని దేకడు. వాళ్ళు అనుకుంటారు ఏదో చేద్దామని, కానీ వాళ్ళకి ఆ పరిస్థితులు సహకరించవు, ఎవడు పట్టించుకోడు, ఎవరిని బిజీలో వాళ్ళు ఉంటాడు. సో అది మనము తెలుసుకోవాలి. మనం తెలుసుకున్నంత వరకు ఇంతే, అంతే, ఇంతే గుడ్డోళ్ళలాగా బ్లైండ్గా ఉండిపోతాం ఫ్యాన్స్ ఎవరైనా. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇట్లాంటి దిమాక్లేని ఫ్యాన్స్ ఉంటే ఏ గొట్టంగాడైనా నేను తోపు హీరో అనుకుంటాడు, నేను చేసిందే కరెక్ట్ అనుకుంటాడు. ముందు ఈ దిమాక్ లేని ఫ్యాన్స్ కొంచెం దమాక్ పెట్టి ఆలోచించాలి, దమాక్ పెట్టి మాట్లాడాలి, దమాక్ పెట్టి పనులు చేసుకోవాలి. అసలు రోజు పనులు చేసుకోకుంటే మనకు పూట గడవదు. అట్లాంటి వాళ్ళు మనము నా హీరో గ్రేటు, నా హీరో తోపు అని ఇట్లాంటి చెత్త పనులు చేసి ముందు మనదే టైం వేస్ట్, తర్వాత వాంది టైం వేస్ట్. మీ వల్ల వాడు ఇంకా లోపలికి పోతున్నాడు, ఎవడైతే ఉంటాడో వాడు ఇంకా లోపలికి పోతున్నారు. సో గైస్, చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. ఈ ఫ్యాన్స్ పేరు చెప్పుకొని ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఈ మధ్యలో చట్టాలు కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్నాయి. సో ఈ మధ్యకాలంలో ఒక కేసు చూసిన, ఏంటంటే రెండు హీరోల ఫ్యాన్సులు కొట్టుకున్నారు. ఆ హీరోలు బాగానే ఉన్నారు, కానీ ఈ ఫ్యాన్స్లోనే ఒకటి చచ్చిపోయిండు. సచ్చినోడేమో బొందలగడ్డ పోయిండు, చంపినోడేమో జైలుకి పోయిండు. అంటే ఇక్కడ ప్రాబ్లం ఎవరికి? వాళ్ళ ఫ్యామిలీస్కి ప్రాబ్లం. సో మనం హీరోలకి ఎంత ఇవ్వాలో అంతే ఇవ్వాలి, అంతకన్నా ఎక్కువ ఇచ్చే అవసరం లేదు. వాళ్ళు మన ఫ్యామిలీస్ కోసము లేకపోతే మన భవిష్యత్తు కోసం, మన ఫ్యామిలీస్ కోసం వాళ్ళు ఏం కష్టపడరు. వాళ్ళ ఫ్యామిలీ కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం, వాళ్ళ తరతరాల కోసం వాళ్ళు కష్టపడతారు, సంపాదించుకుంటారు. మధ్యలో ఎవరు ఈ టుమ్రిగాల్లో మనమే అవుతాం. సో గైస్ ఆలోచించండి, ఇట్లాంటి పిచ్చి పనులు చేయకండి. ఎవరైతే ఆ రమ్య గారిని ఇబ్బంది పెట్టిర్రో వాళ్ళు నిజంగా మీరు ఒకవేళ మనుషులైతే మళ్ళీ ఆమెకు క్షమాపణ చెప్పండి. ఎందుకంటే లేడీస్ని ఆల్రెడీ ఒక కేసులో ఉన్నాడు మీ హీరో, మళ్ళీ ఇట్లాంటి కేసులు అట్లాంటి రిపీటెడ్గా కేసులు పడితే అసలు రిప్యుటేషన్ ఏమవుతుంది హీరోలది. సో అర్థం చేసుకోవాలి. సో గైస్, ఇది ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ రాయండి. Take care, bye.